ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నువ్వు ఆడపిల్లల జోలికొచ్చినా, నీ గూండాగాళ్ళు ఆడపిల్లల్ని బెదిరించినా, మీ తాతకి చేసినట్టుగా నిన్ను మళ్ళీ బేడీలేసి మరి లాక్కెళ్తాం, గుర్తుపెట్టుకో. నీకు ఆ ఆ జీవితం నీకు వస్తుంది నీకు ఖచ్చితంగా. మీ తాతకి డిటి నాయక్ చేశాడు, నేను నీకు భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ నేను ఇస్తాను నీకు, గుర్తుపెట్టుకో. ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర, ఈ గూండా దగ్గర ఒక యాభై మంది criminal gangs number number plate లేని బైకుల్లో తిరుగుతూ అందరినీ బెదిరిస్తూ ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఉన్న గూండాలందరికీ నేను కాకినాడ నడిబొడ్డు నుంచి చెప్తున్నా, మీ పద్ధతి మార్చుకుంటారా మార్చుకోండి. మీ అందరినీ నాకు అవకాశం వచ్చిన రోజున, అధికారం వచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టి వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాను, గుర్తుపెట్టుకోండి.
One year later.
ఓకేలేండి, ఓకే.
మధ్యలో చెప్పాలా?
ద్వారంపూడి గారి లీలలు మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. కావాలని ఆయన మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారా?
నో నో సార్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వంశ చరిత్రే క్రిమినల్ చరిత్ర. వాళ్ళ తాతగారు కృష్ణారెడ్డి, వాళ్ళది కాకినాడ కాదు, కాకినాడ పక్కన ఉన్న పల్లెటూరు ఆర్యాపుటం ఆర్యా ఆర్యావటం అనే ఊరు నుండి వలస వచ్చారు. వాళ్ళ తాతగారు చాలా పేదవాడు. కాకినాడ వచ్చి ఆ ఏదో అలా ఉంటూ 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 ఏదో ఒక ఒక జాక్పాట్ లో ఆయన కొంత లంసం అమౌంట్ రావడంతో వడ్డీ వ్యాపారం మొదలు పెట్టడం. ఆ వడ్డీలకు ఇచ్చిన డబ్బు తీర్చకపోతే ఆ వాళ్ళని తీసుకొచ్చి చంపేసి వాళ్ళ ఇంట్లో దొడ్డిలో భూమిలో పాతి పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డిటి నాయక్ అనే ఎస్పీ గారు వచ్చి వాళ్ళ ఇంటి మీద రైడ్ చేసి వాళ్ళ దొడ్డులో తవ్వి అక్కడ ఉన్నటువంటి మానవ పుర్రెల్ని కళేబరాల్ని బయటకు తీసి ఈ కృష్ణారెడ్డి అనే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తాతని సంకెళ్ళు వేసుకుని నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్లారు. It is fact, చరిత్ర, రికార్డెడ్ ఎవిడెన్స్. ఆ రోజు పత్రికల్లో, పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ రికార్డ్స్ నిక్షిప్తమై ఉన్నాయి. దాని గురించి ఎవరైనా కామెంట్ చేస్తే వాళ్ళ అవివేకం అది.